నమస్కారం ప్రజలారా, మన జగనన్న ఇచ్చినటువంటి పిలుపు మేరకు మన పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా దేవాలయాల్లో అందరూ కూడా ప్రత్యేక పూజలు చేయండి, క్షమాపణ కోరండి, మేము చేసిన తప్పు ఏదో చెప్తాడు, ఏదో ఒకటి ప్రజల్లో నమ్మేయాలి కాబట్టి. అందులో భాగంగానే ఆర్కే రోజా గారు కూడా ఏమా ఎక్కడ చేయమన్నాడు జగనన్న, మెడ్రాసు పోయి ఏమన్నా చేయమన్నాడు, తమిళనాడులో చేయమన్నా కదా. ఇప్పుడు తమిళనాడులో చేయమన్నా, మన ఆంధ్ర రాష్ట్రంలో చేయమన్నాడు అంటే ఏమో తమిళనాడులో కాట్పాడి తిరువల్లూరులో పోటీ చేస్తామని ఏమన్నా ఆడికి పోయి ఏమన్నా చేసిందా ఏంది కథ అనేది ఒకసారి చూస్తే, ఏమొచ్చేసి మాజీ మంత్రివర్యులు, నగిరి శాసనసభ్యులు, మాజీ రెండు ఎక్స్ ఎమ్మెల్యే, ఎక్స్ మినిస్టరు. ఈమె తమిళనాడు మీ తమిళ్లో మాట్లాడితే మన ఆంధ్ర రాష్ట్రంలో ఉండే వాళ్ళకు ఏమి తెలుస్తుంది ఏందనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. ఎందుకంటే కొంతమందికి తమిళ్ తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తమిళ్ తెలియకపోయి ఉండొచ్చు. నేను కూడా తమిళనాడులో మాట్లాడింది కాబట్టి నేను కూడా నాకు వచ్చినటువంటి తమిళ్లోనే నేను కూడా కౌంటర్ ఇచ్చే ప్రయత్నం అయితే తప్పకుండా చేస్తా. మీరు కూడా దయచేసి వీడియోని పూర్తిగా చూసి మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. ఇక వీడియో లేకపోదాం ప్రజలారా. సొల్లుంగమ్మా.
இப்போ சனாதன தர்மம்னு சொல்லி நாங்க ஏதோ தர்மத்தை வந்து ராங்கா பண்றோம், அவங்க கரெக்டா பண்ற மாதிரி பேசுறது எங்களுக்கு ஒன்னும் புரியல.
నీకు ஒன்றும் புரியல. உனக்கு எப்படி புரியும்மா? உனக்கு எப்படி புரியும்? చేపల పులుసు, రాగి సంగటి ఇవ్వడదా புரியும் உனக்கு. உனக்கு வேற ஒன்றும் புரியாதுமா. சனாதன தர்மம் இவனுக்கு எப்படி தெரியும்? சனாதன தர்மம் நானே அது உனக்கு ஒன்றுமே பிரச்சனை இல்லை. நீ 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 சொல்லு, நீ சொல்லுமா.
எங்களுக்கு என்ன ஷாக்குனா,
நீ சாக்கே, நீ ஒன்றும் சாக்கே. உனக்கு ஏது தெரியும்? உனக்கு ஏது தெரியும்? இட்டலி போவும் வரும், துபாய் போய் வரணும், இவ்வளோதான் தெரியும். சென்னை போய் வரணும், ஹைதராபாத் போகணும், பெங்களூர் போகணும், பப்புల్లో டான்ஸ் பண்ணணும், இவ்வளோதான் தெரியும் உனக்கு. உனக்கு வேற ஒன்றும் தெரியாத, அதெல்லாம் தெரியும்.
ஃபர்ஸ்ட் ஒரு திருப்பதி பொண்ணா திருப்பதி மேல இவ்வளவு பெரிய பழி போட்டுட்டு சாமிய வந்து ரோட்டுக்கு கொண்டு வந்துட்டாங்க. இந்த
స్వామిని రోడ్లేకి చాలా, మీరే స్వామిని రోడ్లే అంటే స్వామిని రోడ్లేకి తెచ్చారు అని చెప్తాంది. ఎందుకంటే ఆమె ఏదో తమిళ్లో మాట్లాడిందని నేను తమిళ్లో మాట్లాడటం అదే పెద్ద బాగా ఉండదు. ఎందుకంటే మన వీక్షకులు కూడా అందరూ మన రాష్ట్రం వాళ్ళే కాబట్టి మనం తెలుగులోనే మాట్లాడదాము. రాజకీయాల కోసం స్వామి నీధిలేకి తెచ్చారు అని చెప్పి మాట్లాడుతుంది ఆమె. రాజకీయాల కోసం స్వామి నీధి లేక తేలా, రాజకీయాల కోసం హిందూ దేవాలయాల మీద దాడులు జరగలా? మన ప్రభుత్వంలో ఏ విధంగా దాడులు జరిగినాయి? ఆ దాడులు జరిగినప్పుడు ఏనాడైనా సరే నువ్వు బయటకు వచ్చి మాట్లాడినావా హిందూ దేవాలయాల మీద దేనికి ఈ విధంగా దాడులు చేస్తారని? ఆ రోజు ఎందుకు మాట్లాడలేకపోయినావు? ఈరోజు దేనికైతే బయటకు వచ్చి నువ్వు మాట్లాడుతా ఉన్నావు అని ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం అనుకుంటున్నారు. అది జగన్ నేను చెప్పినాను నీకు, మన రాష్ట్రంలో చేయంటే నువ్వు తమిళనాడుకు పోయి చేసేది ఏంది బొక్క?
నువ్వేం ఆంధ్ర రాష్ట్రంలోకి నువ్వు వచ్చి నువ్వు ఏ గుళ్ళోకి పోనీరనే, లేకంటే ఏ గుళ్ళోను కూడా నిన్ను దేకరనే, లేకంటే గేట్ కాడిని ఆపుతారనే, లేకంటే రాష్ట్ర ప్రజానీకం కొడతారనే, రాష్ట్ర ప్రజానీకం చెప్పులతో విసిరేస్తారనే? అన్న చెప్పిన పని చెయ్యి అంటే అన్న చెప్పిన పని చేయకుండా నీ ఇష్ట ప్రకారం ఆడికి పోయి తమిళ్లో మాట్లాడతా. తమిళ్లో నీకు ఒకదానికే బోడి తమిళ్ వచ్చినట్టు ఎవరికి రాదుగా, రాష్ట్రంలో ఉండే వాళ్ళకి ఎవరికి తమిళ్ తెలీదా? మాట్లాడుతూ ఉన్నారు ఆడికి పోయి మళ్ళా మాట్లాడేందో.
அவரோட பாலிடிக்ஸ், அவரு சர்வைவ் ஆகுறதுக்கு, அவர் பண்ண தப்பு எல்லாமே யாரும் பார்க்க கூடாது பேசக்கூடாதுங்கிறதுக்கு பண்ணிட்டாரு. இப்ப ஜனங்க வந்து
నువ్వు చేసిన తప్పులు ఎవరికి తెలీదా? ఇప్పుడు ఏమంటుంది, వాళ్ళు చేసిన తప్పులు కప్పుచ్చుకునేదానికి అని చెప్పి ఇప్పుడు ఆ తిరుమల లడ్డు విషాదాన్ని, ఆ లడ్డు యొక్క దీన్ని బయటికి తెచ్చినారంటున్నావు. సరే, నువ్వు చేసిన లంగా పనులు ఎవరికి తెలీదా? నువ్వు నగిరిలో ఏ విధంగా అవినీతి చేసావో తెలీదా? ఏ విధంగా మైనింగ్ వాళ్ళ దగ్గర ఏ విధంగా చేసావో తెలీదా? ఏ విధంగా కసర వాళ్ళ దగ్గర ఏ విధంగా చేసావో తెలీదా? ఏ విధంగా నువ్వు కబ్జాలు చేసావో తెలీదా? ఏ విధంగా మీ అన్నగారు ఎర్రచందనం బండ్లని బార్డర్ దాటించినారో తెలీదా? ఇసుక ఏ విధంగా మైనింగ్ ఏ విధంగా చేసావో తెలీదా? ఎర్రచందనం ఏ విధంగా తోలినారు, ఎంత పర్సంటేజ్లు కొట్టారో తెలీదా? తిరుమల తిరుపతి దేవస్థానం టికెట్లు అమ్ముకున్న బతుకు చరిత్ర నీది. నువ్వు మళ్ళా మాట్లాడతావు ఈరోజు. నువ్వు బస్సులు పెట్టి కింద నుంచి సోమవారం వచ్చారా, బుధవారం వచ్చారా, మంగళవారం వచ్చారా అని చెప్పి నువ్వు బస్సులు పెట్టుకొని బస్సులు పెట్టి తోలిందాన్ని నువ్వు మాట్లాడతావు దేవాలయాల గురించి, నువ్వు మాట్లాడతావు సనాతన ధర్మం గురించి. నువ్వు మాట్లాడితే ఇంక మేము వినాలా? వ్యాపారం చేసినావు, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకొని వ్యాపారం చేసినటువంటి ఒక లుచ్చా ఎవరంటే అది ఆర్కే రోజా పెద్దిరెడ్డి కలిసి చేసినారు. ఒక్కరోజు ₹1 కోటి సంపాదించినారు. దీనికి ఆధారాలు ఉన్నాయా? ఉన్నాయా నీ దగ్గర? నేను చేయలేదని నువ్వు చేసినావని ఉన్నాయా ఆధారాలు? అందరి దగ్గర ఉన్నాయి, ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. నువ్వు చేయలేదని నువ్వు నిరూపించుకోగలుగుతావా? నువ్వు రా, వచ్చి దేవుడి కాడికి వచ్చి ప్రమాణం చేయి. నీ అంత నిపత్తి అయితే ఏం మరి జగనన్న లోపలికి పోవాలి, జగనన్న కదా పోంది, డిక్లరేషన్ ఇవ్వాలి కదా ఆయన. నువ్వు పోవచ్చుగా తిరుమలకు, నువ్వు పోయి తిరుమలకు పోయి నువ్వు నికార్సైందాను. ఎస్ ఓపెన్గా నేను ఛాలెంజ్ చేస్తాను ఆర్కే రోజాకు, మన పార్టీ, మన ycp పార్టీ తరఫునే. ఏమంటే అమ్మ ఆర్కే రోజా, నేను నీకు ఏమి చెప్తున్నాను అంటే నువ్వు నికార్సైన దానివి, నువ్వు కరెక్ట్గా నేను ఎటువంటి అవినీతి చేయలేదు కొండ మీద, ఎటువంటి అక్రమాలకు నేను పాల్పడలేదు అని చెప్పి కన్నా నువ్వు అనుకోని కన్నా ఉంటే నువ్వే కొండ మీదకి పోయి అక్కడ ఉండేటువంటి భక్తులను అడుగు, కర్ణాటక నుంచి వచ్చినటువంటి భక్తులను అడుగు, తమిళనాడు నుంచి వచ్చిన భక్తులను అడుగు, మన రాష్ట్రం నుంచి వచ్చినటువంటి మన తెలుగు వారిని అడుగు, తెలంగాణ నుంచి వచ్చిన భక్తులను అడుగు, మహారాష్ట్ర నుంచి వచ్చిన భక్తులను అడుగు. అక్కడ ఉండేటువంటి భక్తులని జగనన్న పాలన బాగుండదే, ఇప్పుడు chandrababu నాయుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ బాగుండదే అని చెప్పి అడుగు. నువ్వు పోలు పెట్టిన బాట కాదు, పోలు పెట్టినావు, యూట్యూబ్ ఛానల్లో ఎత్తిపారు చూపినావు. నువ్వే స్వయంగా కొండ మీదకి పోయి అక్కడ ఉండేటువంటి భక్తుల్ని, లడ్డు కౌంటర్ కాడ ఉండేటువంటి వాళ్ళని అడుగు, అదేవిధంగా అన్నప్రసాదం తినే వాళ్ళని అడుగు, క్యూ లైన్లో ఉండే వాళ్ళని అడుగు, ఈ ప్రతి ఒక్క భక్తుడిని అడుగు నువ్వు. అప్పుడు సెల్యూట్ చేస్తాను నీకు నేను.
ఆర్కే రోజా మంచి పని చేసిందని. నువ్వు తమిళనాడుకు పోయి నీ ఇష్టానుసారంగా ఈ విధంగా మాట్లాడితే నువ్వు పెద్ద ఇది అనుకుంటారా? మాట్లాడంగా నీకున్నది కథ.
திருமலா வந்தா லட்டு வாங்கலாமா வேண்டாமா, இந்த லட்டுல கலந்துருக்கா கலக்கலையா, ஒரு கன்ஃபியூஷன்ல இருக்காரு நார்த் இந்தியன்ஸ்.
ఆహా ఆహా ఆహా
சவுத் இந்தியால கர்நாடகா, தமிழ்நாடு, இங்கெல்லாம் ஆந்திரால.
ఆ లడ్లన్నీ నువ్వు తిన్నట్టున్నా సగం. ఎవరు కన్ఫ్యూజన్లో లేరు ఇప్పుడు, గతంలో ఉన్నారు, ఇప్పుడు ఎవరు లేరు. అన్న ఎందుకు లడ్డు తీసుకొని టిష్యూ పేపర్లో పెట్టించినాడు, ఎందుకు ఇచ్చినాడు మాట్లాడు దాని గురించి. ఎందుకు తీర్థం కారిపోయింది? ఏనాడైనా సరే చట్టం దైవాన్ని ఇది చూసేవాడు ఎవడైనా సరే ఆయన ఎన్నిసార్లు కొండ మీదకి పోయి పట్టు వస్త్రాలు సమర్పించుంటాడు బ్రహ్మోత్సవాలు అప్పుడు. అన్నా ఇది చట్ట విరుద్ధం, ఇది పద్ధతి కాదు, ఇది మన సనాతన ధర్మంలో ఇది లేదు. నువ్వు ఖచ్చితంగా నువ్వు వదిన్ని తీసుకొని వచ్చి ఇద్దరు వచ్చి బట్టలు సమర్పించాలా, స్వామికి పట్టు వస్త్రాలు ఇవ్వాలా అని చెప్పి ఏ రోజైనా చెప్పినావు నువ్వు? మాట్లాడుతున్నారు. మళ్ళా మీరు మాట్లాడినా కూడా ఎంతసేపు చూసా కూడా రాష్ట్ర ప్రజలు ఎవ్వరూ కూడా మిమ్మల్ని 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 మళ్ళా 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 చెప్తున్నా, రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా మిమ్మల్ని అయ్యో అనేటువంటి వాళ్ళు లేరు. వీళ్ళకు తగినటువంటి బుద్ధి తగిన శాస్తి జరిగింది. వీళ్ళు చేసిన అవినీతి, అక్రమాలు, లంగా పనులు, డెకాయిట్లు, అడ్డగోలుగా సంపాదన, దేవుడిని అడ్డం పెట్టుకొని వ్యాపారాలు చేసినటువంటి వ్యక్తులు ఎవరన్నా ఉన్నారు అంటే అది ఒక మన ycp పార్టీలో ఉండేటువంటి మంత్రులు, టీటీడీ చైర్మన్లు, అనేటువంటి బోర్డు మెంబర్లు ఏ విధంగా అవినీతికి పాల్పడినారో అందరికీ తెలుసు అని చెప్పి మరొకసారి నేను తెలియజేసుకుంటూ, ఈ ఆర్కే రోజా ఇకనైనా సరే అన్నను మింగబెట్టేటువంటి మాటలు సాలియే. ఇప్పుడు దాకా మింగబెట్టి రోడ్డును నాకు ఇచ్చినావు, నేలబడి దేకుయేటుగా చేసినావు అని చెప్పి మరొకసారి చెప్తా ఉన్నా. నీ నోటి దూల వల్లనే అన్న ఈరోజు కొంపలో కూర్చోవాల్సి వచ్చింది, కొంపలో కూర్చోవాల్సి వచ్చింది నీ నోటి దూల వల్లేను. ఇకనైనా సరే ఇటువంటి మాటలు మాట్లాడటం మానేసి మర్యాదగా ఉంటారని ఆశిస్తూ ఉండా. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.